హాయ్ అండి, welcome to Mayuri home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా పొలం దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ ఈరోజు వీడియో అయితే షూట్ చేశాను, మీరందరూ కూడా చూస్తారు అని చెప్పేసి ఇక్కడ పొలం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంతకుముందు పత్తి అది వేశారు, వాటర్ లేవు కాబట్టి ఇక్కడ ఏమీ లేదనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా అక్కడ పచ్చగా కనిపిస్తుంది కదా, అక్కడైతే ఊరైతే వేశారనమాట. ఇది వచ్చేసి మా పొలమే. ఇందులో నాటు వేశారు, కౌలుకి ఇచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి కౌలుకి ఇచ్చిన వాళ్ళు ఇలా గుడిసె ఇదంతా వేసుకొని ఇలా సెట్ చేసుకున్నారు. ఇక్కడ ఉసిరి చెట్టు, మామిడి చెట్టు, అల్లనేర పండు చెట్టు ఇలా కొన్ని పెట్టుకున్నారనమాట వాళ్ళు. అదే ఇక్కడ నేను మొత్తం షూట్ చేశాను. నేను పొలం దగ్గరికి వెళ్ళాక కొన్ని ఇయర్స్ అవుతుంది, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా పొలం దగ్గరికి వెళ్ళాక. ఈరోజు వెళ్ళాను. ఎప్పుడు వెళ్ళినా ఆయననే వెళ్తూ ఉండేవారు అనమాట. కానీ ఈరోజు పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఈరోజు ఆయన ఉండుంటే ఇదంతా కష్టం నాకు ఉండేది కాదు కదా అని అనిపించింది అనమాట. కానీ తప్పదు అన్నట్టు ఫేస్ చేస్తూ ఉన్నాను. ఇలా పొలం దగ్గర అంతా షూట్ చేసుకున్నాను అనమాట. అదే ఇక్కడ బోరు పోస్తూ ఉంటే వాటర్ అవన్నీ వస్తూ ఉన్నాయి కదా, అలా వీడియో షూట్ చేసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా మన పొలం దగ్గరికి వచ్చి మనం ఆనందంగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అందరం కలిసి వచ్చామన్నమాట. అక్క వాళ్ళు, బావ వాళ్ళు, మా ఆడబిడ్డ వాళ్ళు అందరు కలిసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచే ఇలా అంతా నేను షూట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, అక్క వాళ్ళందరూ ముందుకు వెళ్తూ ఉన్నారు. నేను వచ్చేసి ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నలుగురు మామయ్యల పొలం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అందరు కలిపి ఇక్కడే ఉంది. ఈరోజు అన్నీ పొలాలన్నీ చూస్తూ ఉన్నారనమాట. అందుకోసం బా పొలం దగ్గరికి రావడం అయితే జరిగింది. నేను ఈ పొలాల గురించి అస్సలు పట్టించుకోను. ఆయననే పొలం దగ్గరికి వెళ్ళడం, చూసుకోవడం అదంతా ఉండేది. కానీ ఈరోజు ఈ పరిస్థితి ఏంటి అని చాలా బాధ అనిపిస్తుంది మనసులో. కానీ తప్పదు కదా అన్నట్టు ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి అందరం కలిసి అక్కనే చికెన్ వండుకొని వచ్చింది.
మన కాలేజ్ అంటే మస్తు అలికిర్రు కదా అక్క.
అందరం తిని ఇలా మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ పొలం. అక్కడ కొత్తిమీర అయితే అలుకుతూ ఉంటారు. కొత్తిమీర అనేది షూట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మా పొలంలో చిక్కుడు వరి వేశారనమాట. ఇక్కడ మేమందరం కలిసి చిక్కుడు అయితే తెంపుకున్నాం అనమాట కూర కోసమని. అందుకే ఇక్కడ కొంచెం వీడియో అయితే షూట్ చేసుకున్నాను. మన పొలంలో మనం కూరగాయలు తీసుకొచ్చుకుంటూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా మా మామయ్యనే పొలం దగ్గర నుంచి తెస్తూ ఉంటారు. నేను ఇంకా ఫైవ్ ఇయర్స్ అవుతుందని చెప్పాను కదా, అసలు ఇక్కడికి రానే లేదనమాట. ఇక్కడ గుమ్మడికాయలు కూడా కాసాయి. ఎలా ఉంది కింద కామెంట్ చేయండి.